సో నార్మల్గా ఎటువంటి బరువుతో పుడితే పిల్లలు నార్మల్, ఎటువంటి బరువుతో పుడితే అబ్నార్మల్ అని ఇన్ జనరల్గా చూస్తే <clears throat> statistics ప్రకారము లేదా ఇండియన్ బేబీస్ ప్రకారం చూస్తే 2.5 అంటే 2.5 కిలోల కన్నా తక్కువ ఉంటే అటువంటి బేబీస్ని మనము లో బర్త్ వెయిట్ బేబీస్గా గుర్తిస్తామన్నమాట. సో 2.5 కేజీకి అబవ్ ఉంటే వాళ్ళని నార్మల్ వెయిట్ బేబీస్ అని మనము గుర్తిస్తాము. ఇందులో కూడా ముఖ్యమైన విషయం ఏంటంటే నెలలు నిండక ముందు పుట్టిన పిల్లలకి వెయిట్ అనేది వాళ్ళ జెస్టేషనల్ ఏజ్ అంటే ఎన్ని వారాలకు వాళ్ళు పుట్టారని దాన్ని బట్టి కూడా మనము వెయిట్ అనేది డిసైడ్ చేస్తాం అన్నమాట. సో దాన్ని అప్రాప్రియేట్ ఫర్ జెస్టేషనల్ ఏజ్ అంటాం. జెస్టేషనల్ ఏజ్ అంటే ఎన్ని వారాలు, 35 వారాలకు పుట్టారు బేబీ, లేదా 37 లేదా 30, దానికి సంబంధించి వెయిట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది మనకి సెంటైల్ చార్ట్స్ ఉంటాయి. ఆ చార్ట్స్ ప్రకారం మనము కరెక్ట్గా ఉందా లేదా అనేది మనం డిసైడ్ చేస్తాం. సో తర్వాత ఎదిగిన పిల్లల్లో కూడా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మొదటి 1 ఇయర్ కానివ్వండి, 2 ఇయర్స్ కానివ్వండి, పీడియాట్రిషియన్ దగ్గర వెళ్ళినప్పుడు అంటే పర్టికులర్గా వ్యాక్సినేషన్ గురించి తల్లిదండ్రులు వస్తూ ఉంటారు. అలా వచ్చిన సమయంలో తల సైజ్ ఎంతగా ఉంది అంటే, తల సైజ్ ఎందుకు చూస్తామంటే ఫస్ట్ 2 ఇయర్స్లో మెదడుకు సంబంధించి ఎదుగుదల ఎలా ఉందనేది మనకు తెలిసిపోతుంది అనమాట. సో దాన్ని హెడ్ సర్కంఫరెన్స్ అంటాం. రెండోది వెయిట్, మూడోది హైట్. సో సంవత్సరంలో పిల్లల్ని దాన్ని లెంత్ అని అంటూ ఉంటాం. సో ఈ మూడు కూడా మనము గమనించి దాన్ని ప్లాటింగ్ చేస్తాం అనమాట. దాన్ని గ్రోత్ చార్ట్స్ అని అంటాం. సో ఈ గ్రోత్ చార్ట్స్లో ప్లాటింగ్ చేస్తే దాన్ని రోడ్ టు హెల్త్ చార్ట్ అంటాం. అంటే 3rd నుండి 97 పర్సెంటైల్ మధ్యలో ఈ బేబీ యొక్క వెయిట్ కానివ్వండి, హైట్ కానివ్వండి, లేదా తలకి సంబంధించిన ఎదుగుదల కానివ్వండి, అందులో ఫిట్ అవ్వాలి. అవ్వట్లేదు, ఎక్కువ ఉంది లేదా తక్కువ ఉందంటే అటువంటి పిల్లల్ని మనం రెడ్ ఫ్లాగ్ సైన్స్ అని దాన్ని గుర్తించి దానికి సంబంధించి ఎటువంటి ఇంటర్వెన్షన్ చేయాలి అనేది మనం డిసైడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అట్ the same time ప్రతి విజిట్, సో ఫస్ట్ 1 ఇయర్లో రిపీటెడ్గా వ్యాక్సినేషన్స్ ఉంటాయి కాబట్టి ప్రతి వ్యాక్సినేషన్ విజిట్లో ఇవన్నీ కూడా, దీన్ని యాంథ్రోపోమెట్రిక్ క్రైటీరియా అంటాం, ఇవన్నీ కూడా మెజర్మెంట్స్, ఇవన్నీ మెజర్మెంట్స్ చేసుకుంటూ దాన్ని ప్లాటింగ్ చేసి అది కరెక్ట్గా ఉందా లేదా అని పేరెంట్స్కి మనం ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం పీడియాట్రిషియన్కి ఉంది. సో వాళ్ళు అది ఏదైనా అందులో లోపం ఉంటే ముందుగానే వాళ్ళు దాన్ని గుర్తించి మా పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేసి దానికి సంబంధించి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఆహారం ఇవ్వాలి వెయిట్ పుట్ ఆన్ అవ్వడానికి లేదా హైట్ పుట్ ఆన్ అవ్వడానికి అనేది మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా చాలా important. At the same time మెదడుకి సంబంధించిన ఎదుగుదల సరిగా లేకపోతే దానికి ఏమైనా ఇంకా ఇన్వెస్టిగేషన్స్ అవసరం పడుతుందా, లేదా దాని ఎదుగుదల మరీ ఎక్కువగా ఉంటే తలలో ఏమైనా వాటర్ అనేది అంటే హైడ్రోకెఫాలస్ అనే కండిషన్ ఉంటుంది, అటువంటిది ఏదైనా ఉందా, దానికి ఏమైనా స్కాన్స్ అవసరం పడుతుందా అనేది కూడా మనము గుర్తించి గమనించి పేరెంట్స్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
రెండోది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, చాలామంది పేరెంట్స్ పీడియాట్రిక్ ఆఫీస్ ప్రాక్టీస్లో వచ్చి అడిగే క్వశ్చన్ ఏంటంటే, మా పిల్లవాడు వెయిట్ సరిగా పుట్ ఆన్ అవ్వట్లేదు. దానికి సింపుల్ సొల్యూషన్, సింపుల్ ఆన్సర్ ఏంటి? గ్రోత్ చార్ట్ చూపించి మీ ఏజ్కి సంబంధించి మీ పిల్లవాడు కరెక్ట్గా హైట్, వెయిట్ ఉన్నాడు అనేది ఈ చార్ట్స్ చూస్తేనే మనకు అర్థమవుతుంది. చూసి చెప్పడం అనేది చాలా డిఫికల్ట్ ప్రపోజిషన్ కాబట్టి చార్ట్స్లో చూస్తే మనకు ఆబ్జెక్టివ్ ఎవిడెన్స్ ఉంటుంది కాబట్టి పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా మనకి సులభం అవుతుంది. సో అందులో ఎటువంటి ప్రాబ్లం ఉంటే మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. సో పిల్లల్లో విపరీతమైన వెయిట్ గెయిన్ ఉండడం కూడా అట్ the same time మంచిది కాదు. సో ఎక్కువ వెయిట్ గెయిన్ ఉంటే దానివల్ల ఒబేసిటీ, దానివల్ల health problems, particularly blood pressure కానివ్వండి, డయాబెటీస్ కానివ్వండి, హార్ట్కి సంబంధించి ఇవన్నీ ఇష్యూస్ ఫ్యూచర్లో ఉంటాయి. కాబట్టి వెయిట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్. దాన్ని మరీ ఎక్కువ అవ్వకుండా కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇన్ జనరల్ నేను నా ఆఫీస్ ప్రాక్టీస్లో చెప్పేది, పిల్లవాడికి వెయిట్ ఇంపార్టెంటా, యాక్టివిటీ ఇంపార్టెంట్ అంటే, I will say active child is eating normally is a healthy child. So weight అనేది it is never a parameter or indicator to decide baby హెల్దీగా ఉన్నాడా లేదా అని చెప్పడానికి. Weight is never the absolute parameter or indicator. దానితో పాటు అన్నీ మనము కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంటుంది.